తుకుని బతుకు పొట్టును అనవసరంగా చేసుకున్నాను మేడం రోడ్ నెంబర్ ఫోర్ ఇదేనా ఆ ఇదేనండి మేడం మీరు చాలా కోపంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు ఏమైంది మేడం ఏం చెప్పమంటారండి నా పొట్టి మొగుడు డ్రింక్ దమ్మని పంపించాడు వాడు వెళ్ళొచ్చు కదా ఆరు అడుగులు ఎత్తున్నా ప్రభాస్ లాంటి అబ్బాయిని ప్రేమించాను వాన్ని కాదని నాలుగు అడుగులున్నా బ్రహ్మాందలూని ఇచ్చి పెళ్లి చేశారు మీకు విషయం తెలుసా బ్రహ్మానందానికి నెత్తి మీద నాలుగెంటుకులైనా ఉంటాయి నా మొగడికి అవి కూడా ఉండవు ఒక్క మాటలో చెప్పాలంటే పనికి బాగుండి ఇంట్లో అన్ని పనులు చేయిస్తాడు కోరా సల ఇల్లు ఇదేనా మీ ఇల్లు ఇందాక నుండి ఎత్తుకుంటున్నానురా రా తినారా మా ఆవిడి నువ్వు వస్తున్నా జింక్ డ్రింక్ తెప్పిస్తున్నాను నీకు విషయం తెలుసా మా ఆవిడికి నేనంటే చాలా ఇష్టం రా చూస్తుంటేనే అర్థమవుతుంది లేరా